అమ్మ, మరి ఈ నవరాత్రుల్లోనే నవమి రోజు ఉన్న ప్రత్యేకత ఏంటి? ఆ నవమి రోజున మరి ఆ ప్రత్యేకతకు అంటే ఎందుకంటే చాలా మంది అంటారు అపరాజిత పూజ విధి విధానము అని చెప్పేసి.
చాలా
మరి ఆ పూజ విధి విధానాలు ఎలా ఉంటాయి? ఈ అపరాజిత పూజ అంటే ఏంటి అసలు తెలుసుకోవాలని ఉంది చాలా మంది.
చాలా విశేషం. మనకి మహాభారతంలో కానీ లేకపోతే రామాయణంలో కానీ రాముల వారు దగ్గర నుంచే మనం చెప్పుకుందాము. రాముల వారు రావణాబ్రహ్మ మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే మనకి జయం కలగాలి, యుద్ధానికి వెళ్తున్నా ఏదైనా కార్యక్రమానికి వెళ్తున్నా దేనికి వెళ్తున్నా కూడా జయం కలగాలి.
అవును.
రావణాబ్రహ్మ సామాన్యమైన మనిషి కాదు, ఆయన మీదకి యుద్ధానికి వెళ్తున్నామని శ్రీరామచంద్రుడు ఏం చేశారంటే ముందు పార్వతీమాత దుర్గామాతని అపరాజితాదేవిగా పూజించడం జరిగింది.
అవును.
పూజించి ఆమె యొక్క ఆశీస్సులు తీసుకుని అప్పుడు లంక మీదకి యుద్ధానికి వెళ్ళడం జరిగింది. ఆ రోజునే అపరాజితా పూజ అనేది చేయటం జరిగింది.
ఓకే.
మహాభారతం దగ్గరకు వచ్చేసరికి అర్జునుడు తను ఏంటంటే యుద్ధ ప్రాతిపదికగా మహాభారత యుద్ధం జరిగేటప్పుడు పెద్దవాళ్ళందరూ చెప్పారన్నమాట, నువ్వు అపరాజిత పూజ చెయ్యి, ముందు అమ్మవారు అనుగ్రహం కనుక తీసుకుంటే ఆ యుద్ధంలో మనకి జయం లభిస్తుంది అని పాండవులు కూడా ఈ అపరాజితా వ్రతాన్ని చేశారని మనకి మహాభారత ఘట్టంలో కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
తీసుకో.
అప్పటి నుంచి మీకు ఇంకొక విషయం ఏంటి తెలుసా అండి, ఆ రోజున లంకకి రాముడు యుద్ధానికి వెళ్ళినా, ఈ రోజున మహాభారతంలో అర్జునుడు వీళ్ళందరూ యుద్ధంలో పాల్గొన్నా కూడా దసరాల్లోనే జరిగింది.
అవును. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. నిజంగా ఇటు పాండవుల దగ్గర నుంచి ఇటు రామాయణం తరపు నుంచి, అంటే మహాభారతం రామాయణం రెండు కూడా దసరా రోజే ముడిపడి ఉన్నాయి.
ఆ ఆ జరిగింది. అందుకే దానికి గుర్తుగానే మనం ఈ విజయదశమి పండగ చేసుకుంటున్నామని మనకి ఈ దసరా అనేది అలా వచ్చింది, పండగ చేసుకోవటం అనేది.
అవును.
అది కాకుండా Durga Devi మహిషాసురుని సంహరించింది
మహిషాసురుని. అవును.
కాబట్టి మూడు మనకి చరిత్రలు చెప్తున్నాయి. ఈ దసరా ఎందుకు చేసుకుంటున్నాము, ఇంత అద్భుతంగా ఎందుకు చేసుకోవాలన్న దానికి నిదర్శనాలన్నమాట ఇవన్నీ.
అది.
మహిషాసుర మర్దని అమ్మ మహిషాసురుని చంపింది, రామాయణంలో ఆయన చేశారు.
అవును. అవును.
విజయం సాధించి మళ్ళీ తను రాజ్యానికి వెళ్ళే టైం అన్నమాట ఆ రోజున విజయ
అవును. అవును. ఈ అపరాజిత పూజ అనేది మరి రాజరాజేశ్వరి దేవి పూజ అని కూడా అనుకోవచ్చు.
అనుకోవచ్చు, ఏదైనా పార్వతీమాతే కదా.
అది ఎందుకంటే 10వ రోజు ఆమెకే కదా పూజ చేస్తూ ఉంటారు, రాజరాజేశ్వరి దేవిని పూజిస్తారు 9వ రోజు.
అవును, కాబట్టి 9వ రోజు చేస్తున్నాం. అందుకే మీరు ఇంకొక మాట చెప్తానండి, గుర్తుకొచ్చింది నాకు. మీరు ఎక్కడికన్నా ప్రయాణానికి వెళ్ళారు, యాత్రకు కానీ ఏదైనా ఊరికి వెళ్ళారు, 9వ రోజు ఇంటికి తిరిగి రాకూడదు అంటారు.
అవును, చాలా మంది 9వ రోజు కదా వెళ్ళకూడదు అని ఆగిపోతారు.
<laughs> ఇంటికి తిరిగి వెళ్ళకూడదు, ముందు 8వ రోజునైనా వెళ్ళిపోవాలి, 10వ రోజున రావాలి.
నిజమే, అది వెళ్ళిపోవాలి లేదా 10వ రోజు వెళ్ళిపోవాలి అంటారు. ఎందుకలా?
అదే కాబట్టి 9 అనేది మంచిది కాదు, మంచి పద్ధతి కాదని.
ఓకే. మరి చాలా మంది 9 అనేది ఒక లక్కీ నెంబర్ గా పెట్టుకుంటారు.
లక్కీ నెంబర్ ప్రయాణ విషయంలో,
ఓకే, ప్రయాణ విషయం.
వెళ్ళి మన ఇంటికి వచ్చే టైంలో ఇది మంచి పద్ధతి కాదు అని.
అదే.
తద్వారా ఏంటమ్మా, ఈ అపరాజిత పూజని మనం చేసుకునే విధానంలో ఏదైనా మన తీర్థయాత్రలు కానీ, లేకపోతే విదేశయానం ఏదైనా చదువు నిమిత్తం కానీ, ఉద్యోగ నిమిత్తం కానీ విదేశయానం వెళ్ళాలన్నా, లేకపోతే ఇట్లాగే ఏదైనా ఉద్యోగ పరంగా కానీ, ఏదైనా వ్యాపార పరంగా కూడా, ఒక్కొక్కసారి వ్యాపార పరంగా కూడా మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం.
అవును.
అక్కడ మనం ఒక 10 రోజులు అలా ఉండాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు మనం ఏదైనా ప్రయాణం, దూర ప్రయాణం పెట్టుకున్నాం, ముఖ్యమైన ప్రయాణం పెట్టుకున్నాం అనుకున్నప్పుడు ఆ ప్రయాణికుడు తప్పకుండా అపరాజిత పూజ చేసుకుని బయటికి కదలాలి.
ఓకే.
తీర్థయాత్రలకు వెళ్ళాం ఎందుకు అని అంటే మనకి అక్కడ ఆపదలు రాకుండా ఉండటానికి.
అమ్మవారి అనుగ్రహం పొంది వెళ్ళాలి.
ఇప్పుడు మీకు రీసెంట్గా మనం కొన్ని సంఘటనలు చూసి, నేపాల్లో మొన్న జరిగిన సంగతి కానీ, మరి కాశ్మీర్లో మొన్న మనకు జరిగిన దుర్ఘటన కానీ, వాళ్ళు చక్కగా సరదాగా వినోదయాత్ర చేయాలని వెళ్ళారు.
అవును. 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 అవును.
అక్కడ ఒక జరగకూడని దుర్ఘటనలో వాళ్ళు ఇరుక్కున్నారు.
అవును.
అసలు సంబంధమే లేదు.
సంబంధం లేదు.
ఈ అపరాజిత పూజ చేసుకుని వెళ్ళటం వల్ల, అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఆవిడకు ధూపదీప నైవేద్యాలు చేసుకుని యథావిధిగా ఈ వ్రతం చేసుకుని వెళ్ళటం వల్ల అట్లాంటి ఆపదల్లో చిక్కుకోరు.
అదే. మంచి జరుగుతుంది.
కాబట్టి ముఖ్యంగా ప్రయాణాలు చేసుకున్న వాళ్ళు అపరాజిత పూజ చేసుకోవాలి. అట్లాగే మిలిటరీకి సంబంధించి సైన్యంలో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక యుద్ధానికి వెళ్లాల్సి వస్తుంది, ఇంకొక రాజ్యం మీద కానీ దేనికైనా.
అవును. అవును.
అప్పుడు మిలిటరీకి సంబంధించిన వాళ్ళు కూడా అపరాజిత పూజను చేసుకుని గనక మనం యుద్ధం ప్రణాళికలు గనక వేసుకుని ముందుకు కొనసాగితే అక్కడ జయం చేకూరి మనం తిరిగి వస్తాం.
అది. విజయాన్ని సాధిస్తారు ఖచ్చితంగా.
అందుకే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఒక ఆశీస్సు కూడా మనకుంది.
అవును.
కాబట్టి ఎందుకు ఈ అపరాజిత పూజ అంటే ముఖ్యంగా ప్రయాణ సౌలభ్యం కోసం, సుఖ సంతోషాల కోసం.
చాలా బాగుంది.
కాబట్టి చాలా మంది నన్ను ఇంకో ప్రశ్న అడిగారు, నిర్మల గారు, అపరాజిత పూజ ఈ రోజున మనం దసరాల్లో చేసుకున్నాం కదా నవమి రోజున, ఇక ప్రయాణాలు ఎప్పుడైనా కంటిన్యూ చేసుకోవచ్చా అని.
<laughs> ప్రయాణాలు ఎప్పుడైనా కంటిన్యూ చేసుకోవచ్చు అని అడిగారు.
చేసుకోవచ్చా అని. కానీ కాదు, ఈ రోజున దసరాల్లో విశేషంగా చేసుకుంటున్నాం మనం.
ఓకే.
కానీ ఎప్పుడు మీరు ప్రయాణం
కానీ ఎక్కడైనా ప్రయాణం అయ్యే ముందు కూడా ఈ పూజ నిర్వహించుకుంటే చాలా మంచిది.
ఆచరించే తీరవలసిందే. ఎప్పుడు మీరు ప్రయాణం పెట్టుకున్నా కూడా ముందు, ఇప్పుడు మనం తిరుమల వెళ్తామండి.
అంటే ఒక్కసారి చేస్తే అయిపోద్ది, సంవత్సరం అంతా అదే పాటించవచ్చు అంటే అదే వర్తిస్తుందా అని చెప్పేసి అడిగారు అన్నమాట.
కాదు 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 కాదు. కాబట్టి తీర్థయాత్ర వెళ్ళేటప్పుడు ఏదన్నా ఇట్టాగే మనం వ్యాపార సంబంధిత లావాదేవీల కోసం వెళ్ళేటప్పుడు కానీ, దేని గురించి అయినా సరే కొద్ది లాంగ్ ప్రయాణం పెట్టుకున్నప్పుడు
అదే. మనం అది అక్కడికి వెళ్ళిన పని మీద మనకు విజయం సాధించాలి, ఖచ్చితంగా మనకు ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా అపరాజిత పూజ నిర్వహించుకోవాలి.
దుష్ట శక్తుల మధ్య ఇరుక్కోకూడదు. దుష్ట శక్తుల మధ్య ఇరుక్కోకూడదు.
అది
నిన్న వాళ్ళు పాపం హోటల్లో బందీ అయిపోయారు చూసారా.
అవును.
అట్లా కాకుండా ఇట్లాంటి సమస్యలన్నీ రాకుండా ఉంటాయని అపరాజిత పూజ చేసుకోవాలి అనని <laughs>
చాలా చక్కగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే అందరికీ తెలియదు, చాలా మందికి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి, కానీ వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలాగా మీరు చెప్పారు.
అవునండి. ఒక చిన్న విషయం అమ్మా, మామూలుగా తిరుమల అందరూ వెళ్తూ ఉంటారు, సహజంగా అప్పుడప్పుడు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు.
అమ్మవారిని అవును.
అది మంచి పద్ధతి కాదు.
ఓకే.
శుభ్రంగా శుచి శుభ్రంగా ఇంటి దగ్గర తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి కొద్ది దీపారాధన పెట్టుకుని అంత పొంగలు పెట్టుకుని ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళటం అనేది ధర్మం.
ఓకే.
ఈ ఒక్క విషయంలో అదొక్కటి మనం ప్రతి ఒక్కళ్ళు పాటించవలసి
అంత మంచి జరుగుద్ది. నిజం. నిజం. చాలా మంది ఏం చేస్తారంటే వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోతా ఉంటారు అలా.
కాదు కాదు, ఎందుకంటే ఆయన అనుజ్ఞ కావాలి కాబట్టి ఇంటి దగ్గరే దీపారాధన చేసుకుని వెళ్ళి, మళ్ళీ వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాదం లడ్డూలు మనం తెచ్చుకుంటాం కదమ్మా, మళ్ళీ వచ్చి దీపారాధన చేసుకుని పొంగల్ చేసుకుని ప్రసాదాన్ని పంచుకోవాలి.
అవును. పంచుకోవాలి
అలాగే పంచకూడదు.
స్వామి దగ్గర.
<laughs> అవునండి.
చక్కగా మంచి విషయం చెప్పారమ్మా. ఎందుకంటే చాలా మందికి ఈ విషయం మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటది ఇక మీదట. ఎందుకంటే చిన్న చిన్న పరిహారాలే కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారు. మంచి పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా మీరు. మీకు ధన్యవాదాలు.